హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మేమైతే పుట్టగొడుగులు వెతకడానికి వెళ్ళామండి. చాలా ఎక్కువగా దొరికాయి మాకు ఈరోజు. మా అదృష్టం బాగుందనిపించింది. చూస్తున్నారు కదా, ఇటువంటి ప్లేసెస్లో ఉంటాయన్నమాట అవి. అంత ఈజీగా దొరకవు. వాటికంటూ సపరేట్గా ప్లేస్ ఉంటుందండి. పుట్టల దగ్గర ఇలాగ ఎక్కువగా తుప్పలున్న ప్లేసుల్లో ఎక్కువగా ఉంటాయన్నమాట. వీటిని మేము దసరా కుక్కులు అంటామండి. అంటే పుట్టకొక్కుల్లానే ఉంటాయి, కాకపోతే కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. అసలు ఈ దసరా నెల వచ్చిందంటే చాలండి, కొక్కుల వేట మొదలైపోతుందండి. తెగ తిరుగుతామండి వాటి కోసం, దొరుకుతాయేమో అనేసి. ఒక్కొక్కసారి అసలు దొరకవండి. అవి దొరికాయంటే చాలా అదృష్టవంతులుగా భావిస్తామన్నమాట మేము. అసలు ఈ వీడియో ఎందుకు పెట్టానంటే చాలామందికి తెలియదండి అసలు ఈ mushrooms అనేవి ఎలాంటి ప్లేసుల్లో నాటుతాయి అనేది. చాలా వరకు అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ సిటీలో ఉన్న వాళ్ళకి చాలామంది తెలియదు కదండి. ఇలాంటి ప్లేసెస్లో ఉంటాయని చూపించడం కోసమని తీశానన్నమాట. మీరు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. మేమైతే ఈసారితో మూడోసారి అనమాట ఇవి తీయడం. చాలా ఎక్కువ ఉన్నాయండి అసలు. అసలు ఈ సీజన్ వస్తే చాలండి వీటికి చాలా డిమాండ్ ఉంటుందన్నమాట. చాలామందికి దొరుకుతాయి కానీ ఇవ్వరండి అసలు. ఎందుకంటే ఇది న్యాచురల్గా పండేవి కదా, హెల్త్కి చాలా మంచిదని ఎవరు ఇవ్వరు. మన కష్టంతో మనమే వెతుక్కొని తెచ్చుకోవాలన్నమాట. అది కూడా అదృష్టం ఉంటే దొరుకుతాయి, లేకపోతే లేదండి. చూడండి అసలు ఎన్ని ఉన్నాయో అసలు పీకుతూ ఉంటే కనిపిస్తూనే ఉన్నాయి బుడగలైతే. అంటే వీటిని మేము చిన్నగా ఉన్న వాటిని బుడగలు అంటామండి. పెద్దగా రెలిసిపోయిన తర్వాత వాటిని గొడుగులు అంటామన్నమాట. ఇవి బుడగలు చిన్నవి, చిన్నగా కనిపిస్తున్నాయి కదా, వాటిని బుడగలు అని పిలుస్తాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దసరా కొక్కులు ఇంకా అలాగే పుట్టకొక్కులు టేస్ట్ అయితే ఈక్వల్గానే ఉంటుంది. కాకపోతే ఇవి పెద్దగా ఉంటాయి, అవి చిన్నగా ఉంటాయి, అంతే డిఫరెన్స్ అండి. చాలా ఎక్కువ ఉన్నాయి అసలు. ఎంత సరదా అనిపించిందో అసలు తీయడానికి. అసలు ఇంటికి వెళ్ళాలనిపించలేదండి. మూడు సార్లు తిరిగామన్నమాట. ఇంటికి వెళ్ళి మళ్ళీ రావడం, మళ్ళీ రావడం, అస్తమాట వచ్చి వెతికే వాళ్ళమే. అసలు వీటి కోసం అయితే ఎంత కష్టమైనా సరే డొంకల్లో తుప్పల్లో తిరుగుతూ ఉంటామండి. దొరికి వరకు వెతుకుతూనే ఉంటామన్నమాట. ఇవి చాలా ఎక్కువ దొరికాయి ఫస్ట్ రోజు అనమాట. ఇవి బుడగలు లాంటివి. ఇవేమో సెకండ్ అనమాట, రెండో రోజు దొరికినవి. ఇలాగా ఒక త్రీ టైమ్స్ దొరుకుతాయండి. చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఒకే ప్లేస్లో ఒక మూడు సార్లు నాలుగు సార్లు అయితే ఏరుకోవచ్చు. ఇంకా ఇంటికి తేగానే స్టార్ట్ చేసామండి. శుభ్రంగా కడిగేసుకొని వంట చేసుకొని తినేయాలని ఎంతో ఆతృతతో చాలా తొందరగా వండుకొని తినేసామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.